రిజల్ట్ వచ్చినప్పుడు నాకు ఒకటే గుర్తొచ్చిందండి. నేను పుట్టగానే ఏడ్చారు అని, ఆడపిల్ల పుట్టింది అని మా ఇంట్లో వాళ్ళు చెప్తూ పెరిగాను నేను. అది విన్నప్పుడల్లా నాకు ఎందుకు అలా ఆడపిల్ల పుడితే ఏడవడము అని, ఏదో ఒకటి అచీవ్ చేయాలి అని అనిపించేది. అండ్ ఫైనలీ నేను పుట్టినప్పుడు ఎవరైతే వచ్చి ఏడ్చారో, ఇప్పుడు నాకు రిజల్ట్ రాగానే వాళ్ళ కళ్ళల్లో మళ్ళీ ఆనందంతో కన్నీళ్ళు చూస్తాను. అండ్ అది చెప్పలేదండి. ఇప్పుడు everything is fine. And middle class వాళ్ళం కాబట్టి చాలా ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండదు, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో బట్ స్టిల్ నాకు నా పేరెంట్స్ సపోర్ట్తో కానివ్వండి, ఫ్రెండ్స్ సపోర్ట్తో కానివ్వండి, ప్రాపర్ గైడెన్స్ దొరికింది. అండ్ ఈ ర్యాంక్ వచ్చింది year. And at the same time మనం ఈ ఎగ్జామ్ ప్రిపరేషన్లో చాలాసార్లు ఫెయిల్ అవుతాం, బట్ అదే మన ఓటంలా తీసుకోవద్దండి. అది మనకు ఒక స్టెప్పింగ్ స్టోన్ లాంటిది. మనం అదే ఇన్స్పిరేషన్గా తీసుకొని ఫర్దర్గా ముందుకు వెళ్తూ ఉండాలండి. అండ్ హార్డ్ వర్క్ చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుందండి ఏదో ఒక రోజు. అండ్ ఎక్కడ హోప్స్ అయితే లూజ్ అవ్వకూడదు. Nothing is impossible, everything is possible. Thank you.
నేను జస్ట్ బ్రీఫ్గా నాకేది వర్కౌట్ అయింది ఎగ్జామ్ గురించి అనేది చెప్తాను. నాకు బేసిక్గా వన్ అడిషనల్ ఫ్యాక్టర్ ఈ ఎగ్జామ్లో వర్కౌట్ అయింది ఏంటంటే, నేను బ్లైండ్గా నమ్మిన నా ప్రాసెస్ని. అంటే నేను కొందరు టాపర్స్ని అడుగుతుండే, ఎవరైతే ఎగ్జామ్ క్లియర్ చేశారో, లేకపోతే యూట్యూబ్లో వీడియోస్ చూస్తుండే వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళకి ఏది వర్కౌట్ అయిందని చెప్పి. ఇదంతా చూస్తే మనకే ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, సొంతంగా ఎఫర్ట్స్ పెడితే బెటర్ అర్థమవుతుంది కదా అని నమ్మి, అండ్ ఆ ప్రాసెస్ అర్థం చేసుకొని దాన్ని బ్లైండ్గా ఫాలో అయ్యాను. అది నాకు వర్కౌట్ అయిందని నేను నమ్ముతాను. And at the same time ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే, అటెంప్ట్ ఇద్దాం అనుకున్నప్పుడు చాలా సపోర్ట్ కూడా కావాలి మనకు ఫ్యామిలీ నుంచి. ఎందుకంటే we have to quit the job. అంటే నేను జాబ్ క్విట్ చేశాను, అది పెద్ద ఫ్యాక్టర్ కాకపోయినా కూడా సమ్ కైండ్ ఆఫ్ స్ట్రెంగ్త్ ఉండాలి to do take such decisions. అలా కూడా నాకు చాలా సపోర్ట్ ఉండే. అండ్ నా పర్సనల్ జర్నీ వచ్చేసి లాస్ట్ 2 ఇయర్స్ నుంచే నేను ఫుల్ టైం ప్రిపరేషన్లో ఉన్నాను. అండ్ అది కూడా విత్ జాబ్ చేస్తూ ఉండే కాబట్టి నాకు అనిపించింది ఏంటంటే, in the short period of time చాలా ఎక్కువ చదవాల్సి వచ్చింది. అండ్ ఆల్సో నేను నమ్మిన థింగ్స్ ఏంటి అంటే, అందరు ఇప్పటివరకు చెప్పిందే, లైక్ హార్డ్ వర్క్ పెట్టాలి ఎగ్జామ్లో, అండ్ చాలా మెంటల్ స్టెబిలిటీ కావాలి, చాలా స్ట్రాంగ్గా ఉండాలి మనము. అండ్ ఈ exam is a test of luck also. అది కూడా నేను చాలా వరకు నమ్ముతుండే. అంటే మనం ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా కొద్దిగా లక్ ఉంటుంది, అది రాకపోయినప్పుడు మనం యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళిపోవాలని. And finally I should say that I'm very grateful in the first attempt itself I secure this rank. And yeah, I'm thanking everyone here who is attending this event, and also thank you for the organizers who have organized this event.